అరే లింక్ నేను ఏమన్నా క్లిక్ చేసుకునేదానికి కంపెనీ నుంచే నేరుగా వచ్చిన వర్షన్ రా నేను. నన్ను మీరు నేరుగా డౌన్లోడ్ చేసుకుంటే మొబైల్లో అప్డేట్లు అవుతాయి.
తిరుపతి నగర ప్రజల్ని ఓటు వేయనీయకుండా వాళ్ళందరినీ కూడా శవాలుగా మార్చినటువంటి వ్యక్తి అభినయ్ రెడ్డి. ఆయన అప్డేట్ అంతా దొంగ ఓట్లు తయారు చేయడంలోనే ఆయన అప్డేట్ అయ్యాడు. కానీ
Software update politics తిరుపతిలో ఈ వీడియోలు తెగ వైరల్. social media ఇక్కడ ఏది చేసినా సెన్సేషనల్. ఒక్కో మాట వైరల్ అయితే వాటికి అడ్డుకట్ట వేయడం చాలా కష్టం. ఇప్పుడు రాజకీయ నాయకులు సైతం social media వేదికగా ప్రచారం బాగానే చేసుకుంటూ వస్తున్నారు. మరి యువ నాయకుల వీడియోలకు తెగ లైకులు షేర్లు చేసేస్తున్నారు. ఆ ప్రపంచ ప్రఖ్యాతి పొందిన ఆ నగరంలో సాఫ్ట్వేర్ అప్డేటింగ్ పాలిటిక్స్ సాగుతున్నాయి. అధికార పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి చేసిన కామెంట్స్ భారీగా వైరల్ కాగా… అందుకు ప్రతిపక్ష నేత చేసిన కౌంటర్ అటాక్ అదే స్థాయిలో వైరల్ కావడం విశేషం. వెంకన్న వెలసిన దివ్యక్షేత్రంలో social media పాలిటిక్స్ తీవ్రస్థాయికి చేరుకున్నాయి. ఇక్కడి అభ్యర్థులు ఎన్నికల ప్రధాన అస్త్రంగా సామాజిక మాధ్యమాలు ఎంచుకోవడం అవి కాస్త వైరల్ అవుతున్నాయి. ఇప్పుడిప్పుడే రాజకీయాల్లో ఓనమాలు నేర్చుకుంటున్న యువ నాయకుడు bhumanaabhinayreddy social media వేదికగా అనేక నినాదాలు తెరపైకి తెచ్చారు. తిరుపతికి మాస్టర్ ప్లాన్లో భాగంగా అనేక రోడ్ల నిర్మాణం, స్థానిక నాయకుడిని అంటూ తిరుపతి ప్రజలకు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తూ వస్తున్నారు. కానీ ఆయన చేసిన ఒక మాట విపరీతమైన స్థాయిలో వైరల్గా మారింది. ఆండ్రాయిడ్ స్మార్ట్ ఫోన్లో ప్రతి మూడు నెలలకు అప్డేటెడ్ వర్షన్ వస్తుంది. అలానే పాలిటిక్స్లో సైతం అప్డేటెడ్ పొలిటీషియన్స్ వస్తారని వ్యాఖ్యలు చేశారు.
కొత్త వర్షన్ అంట, నేను నన్ను నన్ను డౌన్లోడ్ చేసుకుంటే వైరస్ వస్తుందంట. వైరస్ వాళ్ళ యాంటీ వైరస్ అంట. అరే లింక్ నేను ఏమన్నా క్లిక్ చేసుకునేదానికి కంపెనీ నుంచే నేరుగా వచ్చిన వర్షన్ రా నేను. నన్ను మీరు నేరుగా డౌన్లోడ్ చేసుకుంటే మొబైల్లో అప్డేట్లు అవుతాయి. ఏమో నేను అడ్డ అడ్డంగా వాట్సాప్లోనో లేదంటే కనపడిన సైట్లలోనో పెట్టినటువంటి లింక్ను కాదు నేను. కాబట్టి నా అవసరం నగరానికి ఉందని మీరు కోరుకుంటేనే నా వైపు నిలబడమని చెప్పి నేను మీ అందరినీ కూడా విన్నవించుకుంటున్నా. ఈ ఊరిని అప్డేట్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను, అందుకే నన్ను డౌన్లోడ్ చేసుకోమంటున్నా. పాత వర్షన్ని డౌన్లోడ్ చేసుకుంటే దాంట్లోనే ఉండిపోతే మీ మొబైల్ ఫోన్లు ఎట్లా అప్డేట్ కాకుండా ఉండిపోతాయో ఊరు కూడా అప్డేట్ అప్గ్రేడ్ కాకుండా ఉండిపోతుంది.
పాత తరం కీప్యాడ్ ఫోన్ల వంటి tdp నాయకులను పక్కన పెట్టి కొత్త తరం ఆండ్రాయిడ్ అప్డేటెడ్ వర్షన్ అయిన తనని తిరుపతి ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే అభివృద్ధి సాధ్యం అని చెప్పారు. ఈ వ్యాఖ్యలు తిరుపతి ycp పేజీలో తెగ వైరల్ అయ్యాయి.
సరే, అభినయ్ అనేటటువంటి వాడికి మనం ఓటేద్దాం, వాడు పని చేశాడు.
మీరు నాకు నోటి సాయంగా, నోటి మాటగా చేసేటటువంటి ఈ సాయం కారణంగా నాకు మంచి జరుగుతుంది. తటస్థ ఓటర్లందరూ కూడా నా వైపు నిలబడతారు. మీరిచ్చే గెలుపు కూడా రేపు పొద్దున్న నన్ను మరింత బాధ్యతగా పనిచేసేటట్టు చేయిస్తుంది. ఎందుకంటే తిరుపతిలో కులాలు వీటి ప్రభావం ఎక్కువ కదా. ప్రజలు వీటన్నిటినీ తోసి నా కష్టాన్ని చూసి గెలిపించారా, నేను వీళ్ళ కోసం ఇంకా కూడా కష్టపడాలని బాధ్యతతో పనిచేస్తా.
అభినయ్ మాటలకు కౌంటర్ అటాక్ చేశారు tdp మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ. అభినయ్ నిజంగానే బాగా అప్డేట్ అయ్యారని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. అభినయ్ సాఫ్ట్వేర్ అప్డేట్ అయింది ఆండ్రాయిడ్ ఫోన్ లాగా కాదని విమర్శలు చేశారు. స్వార్థ ప్రయోజనాల కోసం రోడ్లు వేసుకుని అభివృద్ధి రంగు అంటగడుతున్నారని విమర్శలు చేశారు.
ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏ స్కీమ్ తీసుకున్నా ఒక స్కామే. దాంట్లో టీడీఆర్ బాండ్లు అనేది ఒక పెద్ద స్కామ్. తిరుపతి నగరంలో అయితే దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు వాళ్ళు టీడీఆర్ బాండ్ల ద్వారా మరి ఈ రోజున వాళ్ళు తీసుకోవడం జరిగింది. bhumanaabhinayreddy నేను పద్దెనిమిది రోడ్లు మాస్టర్ ప్లాన్ రోడ్లను నేను ఆధునిక వేయడం జరిగింది అన్నాడు. పదండి పోదాం, మీడియా సోదరులతో పాటు పోదాం, మీరు రండి, మేము ఉంటాం. మరి ఎందుకు వేశారో, ఎవరికి ఉపయోగపడుతూ ఉందో ఆ రోడ్లు. అదేవిధంగా మనము నగరంలోకి కూడా వెళ్దాం, పార్వతీపురం అలాంటి స్లమ్స్ ఉన్నాయి, వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ గోడు విందాం. అమ్మా ఆ రోడ్డు మా పక్కనే వేశారు, అక్కడ ఎవరున్నారు, మేము నడిచేటువంటి ఈ వీధుల్లో మాకు రోడ్లు లేవా, మాకు నీళ్లు లేవా అని వాపోతూ ఉంటే నీ కళ్ళకు కనపడదా, నీ చెవులు వినపడవా? జగన్మోహన్ రెడ్డి కళ్ళు కనపడవు, చెవులు వినపడవు. ఏ విధంగా అయితే మరి రాజధాని రైతుల్ని ఆయన నిర్లక్ష్యం చేస్తున్నాడో ఆ విధంగానే తిరుపతి నగరంలో తిరుపతి నగర ప్రజల్ని ఓటు వేయనీయకుండా వాళ్ళందరినీ కూడా శవాలుగా మార్చినటువంటి వ్యక్తి అభినయ్ రెడ్డి. దొంగ ఓట్లు, డెత్ ఓట్లు, షిఫ్టెడ్ ఓట్లు, రకరకాలు దాంట్లో ఆయన తెలివి ఉపయోగించాడు. ఆయన టెక్నాలజీని అంతా దాంట్లో ఉపయోగించాడు. ఆయన అప్డేట్ అంతా దొంగ ఓట్లు తయారు చేయడంలోనే ఆయన అప్డేట్ అయ్యాడు. కానీ మరి ఒక ధర్మ ధర్మబద్ధంగా ఈ రాష్ట్రాన్ని కానీ, ఈ తిరుపతి నగరాన్ని కానీ, ఒక ఆధ్యాత్మిక క్షేత్రంలో ఉన్నటువంటి వాతావరణాన్ని కానీ కాపాడాలని అయితే తండ్రి కొడుకులు ఇరువురు లేరు.
ఇక తిరుపతి ఎంపీ ఉప ఎన్నికల్లో అభినయ్ దొంగ ఓట్లు చేర్చడంలో అప్డేట్ అయ్యాడని ఆమె విమర్శలు చేశారు. ఎమ్మెల్యే ఎన్నికల్లో తాను గెలవాలనే ముందస్తు ప్రణాళికాపరంగా ఈ దొంగ ఓట్ల లెక్కింపు సాఫ్ట్వేర్ అభినయ్ రెడ్డి అంటూ ఎద్దేవా చేశారు.
ఈరోజు కూడా మరి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక యాజమాన్య మీటింగ్ జరుగుతోంది. ఎందుకు జరుగుతోంది ఎందుకు జరుగుతుంది అంటే ప్రజలంతా కూడా చూస్తున్నారు. వాళ్ళ కొడుకును అభ్యర్థిగా ప్రకటించుకున్నారు కాబట్టి వాళ్ళ కొడుకు ఓట్లు పడే దిశగానే ఏ కార్యక్రమం చేసినా, ఏ ఆత్మీయ సమావేశం జరిగినా, ఏ బోర్డు మీటింగ్ జరిగినా, ఏ మున్సిపాలిటీ మీటింగ్ జరిగినా ఈరోజు తిరుపతి నగరంలో జరుగుతూ ఉందంటే ఆ విధంగా వాళ్ళు మరి తిరుపతి నగర ప్రజల్ని ఓటును దోచుకోవాలని చూస్తున్నారు తప్ప వాళ్ళు ధర్మబద్ధంగా యుద్ధం చేయడానికి, ధర్మబద్ధంగా ఎలక్షన్లో నిలబడి మరి మద్యం లేకుండా, ధనం ధన ప్రవాహం లేకుండా తిరుపతిలో ధర్మక్షేత్రంలో అలాంటి ధర్మ ఎలక్షన్లకు ముందుకు రండి, నేను సవాల్ విసురుతున్నానని కూడా వాళ్ళని హెచ్చరిస్తున్నాను.
మొబైల్ ఫోన్లు ఎట్లా అప్డేట్ కాకుండా ఉండిపోతాయో ఊరు కూడా అప్డేట్ అప్గ్రేడ్ కాకుండా.
ఇప్పుడు వీరి మాటకు మాట సోషల్ మీడియాలో తెగ వైరల్ కావడం విశేషం.